కార్మికురాలు చూడుర్రి, బీడి కార్మికురాలు ఆగత్రిస్తుంది. అవేమో సాటలు బీడీలు చేస్తుంది ఆగత్రిచ్చి, ఇవేటేమో కట్టలు కడుతుంది. ఎన్ని బీడీలు చేస్తావు ఇట్లా ఆగత్రిచ్చి రోజుకు?
అయితే వెయ్యి ఎత్తా, కాకపోతే ఎనిమిది వందలు ఇస్తా.
రో- ఎనిమిది వందలు అంటే ఎన్ని పైసలు పడతాయి రోజుకు? ఒక వెయ్యి రూపాయలు పడతాయా?
ఆ?
ఆ. ఎన్ని రూపాయలు పడతాయి రోజుకు మరి?
నూట యాభై కావచ్చు.
పొద్దంతా ఎత్తే నూట యాభైనా?
హజారు ఎత్తే రెండు వందల యాభై.
హజారుగా ఇట్లా జబ్బలు చేతులు గుంజే మరి ఆగత్రిచ్చి బీడీలు చేస్తే పొద్దంతా?
అలవాటు అయిపోయింది.
అలవాటు అయిందా? అయినా గ్రేట్ మీరు.
బీడులు చుట్టే.